నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చాలా వేగంగా మారుతూ ఉన్నాయి. ఎప్పుడైతే రిజల్ట్స్ వచ్చినాయో ఆంధ్రప్రదేశ్లో పెద్ద ఎత్తున కూటమి సునామీ క్రియేట్ చేసిందో, జగన్కి కేవలం 11 స్థానాలే పరిమితం కావడంతో ఇవాళ జగన్ పూర్తి స్థాయిలో రాజకీయంగా భయపడిపోతున్నాడు. ఏ క్షణాన ఏం జరుగుతుంది, ఓవైపు కేసుల భయం, మరోవైపు ప్రజల నుంచి మద్దతు లేదు, ఏ రాజకీయ పార్టీ సపోర్ట్ లేదు. ఎందుకంటే మొన్నటికి మొన్న దాకా అంటే అసెంబ్లీ ఎన్నికల బిఫోర్ దాకా కూడా బీజేపీతో అంటగాగినటువంటి జగన్, అంటే పరోక్షంగా బీజేపీతో మద్దతు తీసుకొని గత 5 ఏళ్ళు ప్రభుత్వాన్ని నడిపాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి. కానీ ఇవాళ ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే ఎన్డీఏ కూటమిలో స్వయంగా Chandrababu నాయుడు, జనసేన కలిసి బీజేపీతో ఎన్నికలకు వెళ్ళి ఘన విజయం సాధించినటువంటి పరిస్థితులు. ఇట్లాంటి సందర్భాల్లో ఇవాళ తాజాగా ఒక బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. డీకే శివకుమార్ ఎవరైతే Congress పార్టీలో ట్రబుల్ షూటర్గా ఉంటారో సౌత్లో మొత్తం అంతా కూడా ఆయన చక్రం తిప్పుతూ ఉంటాడు. గతంలో తెలంగాణ Congress లో కూడా పెద్ద ఎత్తున సీట్ల సెలక్షన్స్ నుంచి అంటే స్ట్రాటజీసు, సర్వేలు, ఫండింగు మొత్తం అంటే తెలంగాణ Congress లో అన్నీ తానే నడిపించినటువంటి వ్యక్తి డీకే శివకుమార్. మరోవైపు ఇదే డీకే శివకుమారే షర్మిలను కూడా మాట్లాడి చర్చలు చేసి Congress పార్టీలో కలిపి విలీనం చేసి ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలుగా చేసి ఆమెను బరిలో దింపి జగన్ ఓటమికి కూడా ప్రధాన కారకం ఇవాళ అయ్యింది. అంటే ఖచ్చితంగా వెనకాల డీకే శివకుమార్ యొక్క మైండ్ స్ట్రాటజీ ఉంది అనేది ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎవరిని అడిగినా చెప్పేటువంటి పరిస్థితి. సో ఇప్పుడు మరొకసారి డీకే శివకుమార్ రంగంలో దిగాడు. జగన్ సీక్రెట్ భేటీ డీకే శివకుమార్తో జరిగింది. అంతర్గతంగా చర్చలు జరిగింది. చర్చల అవుట్కమ్ ఏంటంటే Congress పార్టీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీని విలీనం చేసుకొని 11 మంది ఎమ్మెల్యేలను కూడా కలిపేసుకొని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో Congress పార్టీ బలపడాలనే ప్రయత్నాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. సో దాని కండిషన్ ఏంటి? ఇవాళ జగన్మోహన్ రెడ్డితో చర్చలు జరిపిన తర్వాత షర్మిలను Congress పార్టీ నుంచి పంపించేయాలి అనేది జగన్ టార్గెట్గా, జగన్ కండిషన్స్ అప్లై అంటారు కదా, అట్లా కండిషన్స్ పెట్టినట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు అధిష్టానం కోర్టులో బాలుంది. మరి జగన్ పార్టీ వైఎస్ఆర్సీపీని విలీనం చేసుకుంటారా, లేదంటే డీకే శివకుమార్తో ఆల్రెడీ ఒకసారి ఒక రౌండ్ ఒక దఫా చర్చలు ముగిసినాయి అంటున్నారు. సో ఇప్పుడు ఆ చర్చల తర్వాత ఇవాళ సాయంత్రం 4 గంటలకు బెంగళూరు కేంద్రంగా మరోసారి చర్చలు కూడా రెండో దఫా చర్చలు ఉన్నాయనే ఒక సమాచారం అందుతోంది, కొంత పర్ఫెక్ట్ సీక్రెట్ సమాచారం అందుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో మరి ఈరోజు జరగబోయే 4 గంటల మీటింగ్లో ఏం జరగబోతుంది అనే ఒక ఉత్కంఠ చర్చ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజల్లో ఉంది. అంటే ఇవాళ జగన్ ఎందుకు Congress తో కలవాలనుకుంటున్నాడు అనేది ఒక మొదటి ప్రశ్న. డీకే శివకుమార్తో ఏమన్నా పర్సనల్గా ఏమన్నా వ్యాపార లావాదేవీలా, కర్ణాటకలో Congress పార్టీ ప్రభుత్వం ఉంది, ఇంకేదన్నా ఇతరత్ర కారణాలా, ఏ రీజన్స్తో ఇవాళ జగన్మోహన్ రెడ్డి డీకే శివకుమార్తో భేటీ అయ్యారు అనే ఒక చర్చ ప్రజల్లో బలంగా ఉంది. ఎందుకంటే గతంలో ఇదే షర్మిల ఎవరైతే జగన్ సోదరిగా ఉన్నారో ఆమె పదే పదే వరుసగా డీకే శివకుమార్ని కలిసిన సందర్భంగా ఓసారి ప్రభుత్వంలోకి వచ్చిందని, ఒకసారి ఆల్ the best చెప్పడానికని, ఒకసారి క్యాజువల్ మీటింగ్ అని, ఇట్లా పదే పదే డీకే శివకుమార్ వెంట తిరిగి ఆమె Congress పార్టీలో ఇవాళ Congress పార్టీకి మద్దతు ఇచ్చింది. మరోవైపు ఎన్నికల తర్వాత, తెలంగాణలో ఎన్నికల తర్వాత, అంటే ఎన్నికల్లో ఆమె తప్పుకుంది పోటీ నుంచి, ఎన్నికల తర్వాత Congress పార్టీలో విలీనం చేసి ఆంధ్రప్రదేశ్లో అధ్యక్షురాలుగా మారింది. అయినప్పటికీ కూడా ఇవాళ షర్మిల మీద కూడా చాలా ఆరోపణలు వస్తున్నాయి. పెద్ద ఎత్తున టికెట్ల విషయంలో కొంత కరప్షన్ జరిగింది అనే ఒక కంప్లైంట్ సుంకర పద్మశ్రీ నుంచి మొదలుకుంటే Congress పార్టీ చాలా మంది నేతలు ఇవాళ షర్మిల మీద కూడా కొంత కంప్లైంట్లు ఇస్తున్నటువంటి పరిస్థితి అధిష్టానానికి. ఇట్లాంటి సందర్భాల్లో మరి ఇప్పటిదాకా షర్మిలను వాడుకొని Congress పార్టీ జగన్ కోసం వదిలేస్తుందా, మరి ఆమెను ఇంకేమన్నా అకామిడేషన్ చేస్తుందా, మరి జగన్నే బుజ్జగిస్తుందా అధిష్టానం? ఇట్లా అనేక రాజకీయ ఈక్వేషన్స్ తెర మీదకి వస్తున్నాయి. కానీ ఇవాళ అసలు జగన్ ఇవాళ Congress తో కలవటానికి ఏంటి రీజన్స్ అంటే, ఒకటి ప్రధానంగా ఇప్పటికే బీజేపీ ఆపరేషన్ లోటస్కి తెరదీసింది. ఎందుకు ఆపరేషన్ లోటస్కి తెరదీయాల్సినటువంటి అవసరం ఏముంది అంటే, రాజ్యసభలో పూర్తి స్థాయిలో మెజారిటీ బీజేపీకి లేకపోవటం, మరొక వైపు ఇవాళ పూర్తి స్థాయిలో అంటే ఎన్డీఏ 240 స్థానాలతోటే ప్రభుత్వాన్ని స్థాపించడం జాతీయ స్థాయిలో. ఇట్లాంటి సందర్భాల్లో ఎన్డీఏ ఒప్పుకుంటే తప్ప ఏ బిల్లులు బీజేపీ పాస్ చేయనటువంటి పరిస్థితి. అంటే గతంలో 303 సీట్ల నుంచి 240కి మోడీ పడిపోయాడు. కానీ ఇవాళ మోడీ తోటి మొన్నటిదాకా అంటగాగినటువంటి జగన్ ఇవాళ పూర్తి స్థాయిలో రాజకీయ వైరంగా మోడీకిను జగన్కి మారినటువంటి పరిస్థితి. ఇప్పుడు ఓవైపు మొన్నటి మొన్న గెలిచినటువంటి నలుగురు ఎంపీలని, 11 మంది రాజ్యసభ సభ్యుల్ని కూడా బీజేపీలోకి తీసుకుంటారు, అంటే వాళ్ళందరూ కూడా పార్టీ మారిపోతారనే ప్రచారం పెద్ద ఎత్తున జరుగుతోంది. ఒకవేళ పార్టీ మారిపోతే ఇక గొడవే ఉండదు, బీజేపీతో వాళ్ళు వెళ్ళిపోతారు. అయినప్పటికీ కూడా అంటే ఎటువంటి సినారియోతో ఇవాళ జగన్ కేసులకు భయపడుతున్నట్టుగా తెలుస్తుంది. అంటే ఒక జాతీయ స్థాయి పార్టీ ఖచ్చితంగా అండ అవసరం అనే ఒక ఈక్వేషన్కి జగన్మోహన్ రెడ్డి వచ్చినట్టు తెలుస్తుంది. ఎట్లాగూ బీజేపీతో కలిసే పరిస్థితి లేదు. ఎందుకంటే బీజేపీ, టీడీపీ, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి టీడీపీ, జనసేన, బీజేపీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉంది. ఖచ్చితంగా ఎన్నో అక్రమాలు, అరాచకాలు గత 5 ఏళ్లలో ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేశాడు అనేది ఇవాళ ఆ అధికారంలో ఉన్నటువంటి టీడీపీ ఆరోపిస్తోంది. ఇట్లాంటి సందర్భాల్లో తాజాగా వచ్చే కేసులు, గతంలో ఉన్నటువంటి ఈడీ, సిబిఐ కేసులు, ఇవాళ తాజాగా మొన్నటికి మొన్న అంటే 10 ఏళ్లుగా అక్రమాస్తులు ఏదైతే ఈడీ అక్రమాస్తుల కేసు కూడా కొంత విచారణ మళ్ళీ విచారణకు వస్తున్నటువంటి పరిస్థితి. అంటే అసెంబ్లీ సమావేశాలు జూన్ 21 ఎప్పుడైతే అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్న ఏపీలో, అదే రోజు నుంచే ఇవాళ జగన్కు సంబంధించినటువంటి సిబిఐ, ఈడీ కేసుల విచారణ మళ్ళీ మొదలు కాబోతుంది హైదరాబాద్ సిబిఐ కోర్టులో. ఇట్లాంటి సందర్భాల్లో దాదాపుగా సిబిఐకి సంబంధించినటువంటి వ్యవహారంలో జూన్ 21 నుండి సిబిఐకి సంబంధించినటువంటి కేసులు మొత్తం 11 కేసులు, 11 సిబిఐ కేసులు జగన్ సంబంధించినటువంటి విచారణ జరుగుతోంది. ఇక ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అంటే ఈడీ కేసులు 9 కేసులు ఇవాళ నమోదైనటువంటి నేపథ్యంలో ఆ కేసులో విచారణ మరొకసారి ప్రారంభమయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే వీటన్నిటిలో కూడా ఛార్జ్ షీట్లు కూడా దాఖలు చేసినటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఛార్జ్ షీట్లు దాఖలైన దాదాపుగా 2019లో జగన్ సీఎం అయిన తర్వాత వ్యక్తిగత హాజరుకు కూడా కొంత ఆయన ఈ కేసుల నుంచి మినహాయింపు తీసుకున్నారు. ఇప్పుడు కేవలం జగన్ ఎమ్మెల్యే మాత్రమే కాబట్టి ఇప్పుడు ప్రధానంగా సిబిఐ ఈడీ కేసులకు సంబంధించి ఆయన సిబిఐ హైదరాబాద్ సిబిఐ కోర్టులో హాజరు కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. జగన్ హాజరు అవ్వాలి. సో ఇప్పుడు ప్రధానంగా వ్యక్తిగత హాజరు ఖచ్చితంగా గతంలో మినహాయింపు తీసుకున్నాడు. కానీ ఇవాళ హైకోర్టు ఆదేశాలను కూడా రద్దు చేయాలంటూ కూడా ఇప్పటికే సిబిఐ కోర్టులో ఈయన కూడా ఆ వ్యక్తిగత హాజరుకు సంబంధించినటువంటి పిటిషన్ దాఖలు చేశారు. ఇక అప్పట్లో సీఎం హోదాకు సంబంధించినటువంటి పరిపాలనా పనులు, మరోవైపు భద్రతా కారణాలు, ఇతరత్ర అనేక కారణాలు చూపించి ఆయన వ్యక్తిగత హాజరుకు సంబంధించినటువంటి వ్యవహారంలో మినహాయింపు తీసుకున్నాడు. కానీ ఇవాళ జూన్ 21 తర్వాత మళ్ళీ ఖచ్చితంగా మొదలవుతోంది జగన్ సంబంధించినటువంటి కేసుల విచారణ. ఇప్పుడు జగన్ కేసులు ఆయన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. ఈయనతో పాటుగా జూన్ 21 నుంచి ఈయన హాజరవుతుంటే ఈ కొన్ని కేసుల్లో A2గా విజయసాయి రెడ్డి కూడా ఉన్నాడు. విజయసాయి రెడ్డి రాజ్యసభ సభ్యుడు. ఈయన ఈ కేసుల నుంచి తప్పించుకోవడానికి బీజేపీతో ఇప్పటికే చేతులు కలిపినటువంటి పరిస్థితి ఉంది. సో ఇప్పుడు ఈ రాజ్యసభ సభ్యుల్ని 11 మంది రాజ్యసభ సభ్యులు ఎవరైతే ఉన్నారో వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి వాళ్ళు ఇప్పుడు బీజేపీలో కలిసిపోయేందుకు కొంత బీజేపీ ఇప్పటికే రంగంలో దిగింది, పావులు కదుపుతోంది. విజయసాయి రెడ్డి ద్వారానే కొంత పావులు కదుపుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో బీజేపీకి రాజ్యసభలో ఉన్నది కేవలం 97 స్థానాలు మాత్రమే. వాస్తవానికి 245 మొత్తం స్థానాల్లో 5 వేకెంట్గా ఉన్నాయి. మొత్తం 97 స్థానాలు బీజేపీకి ఉన్నటువంటి పరిస్థితి. కానీ ఇవాళ రాజ్యసభలో బీజేపీకి కావాల్సినటువంటి మెజారిటీ ఏంటి? 121. ఇట్లాంటి సందర్భాల్లో అంటే 2/3 మెజారిటీ ఉంటే కంఫర్టబుల్గా కొంత బీజేపీ ఉండే అవకాశం ఉంటుంది రాజ్యసభలో బిల్లులు పాస్ చేసుకోవడానికైనా ఏదైనా ఈక్వేషన్. దీంతో ఇవాళ వైఎస్ఆర్సీపీ ఎంపీలకు బీజేపీ గాలం వేస్తోంది. ఓవైపు పార్లమెంట్ సభ్యులకు కూడా నలుగురు ఉన్నారు ఎంపీలు, వాళ్ళు ఇంకా ప్రమాణ స్వీకారం చేసినటువంటి వెంటనే కొంత పెద్ద ఎత్తున బీజేపీ లాక్కునే ప్రయత్నాలు చేస్తుంది, ఆపరేషన్ లోటస్కి తెరదీసింది. సో ఇట్లాంటి సందర్భాల్లో జగన్ ఉన్నట్టుండి హఠాత్తుగా బెంగళూరు కేంద్రంగా ఇవాళ Congress పార్టీతో విలీనం చేసేందుకు చర్చలు జరుపుతున్నట్టుగా మనకైతే సమాచారం అందుతోంది. డికే శివకుమార్ ప్రధానంగా కీలక సూత్రధారిగా ఇవాళ ఈ వ్యవహారం అంతా నడిపిస్తున్నాడు తెర మీద. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అధిష్టానానికి ఆయన దూత ద్వారా, అంటే రాయబారం డికే శివకుమార్ ద్వారా, డికే శివకుమార్తో రాయబారం చేసి బెంగళూరు కేంద్రంగా చక్రం తిప్పుతున్నాడు జగన్మోహన్ రెడ్డి.
సో ఇట్లాంటి సందర్భాల్లో జగన్ ఒక కండిషన్ పెట్టినట్టుగా తెలుస్తోంది. షర్మిలను తప్పిస్తే Congress పార్టీలో ఖచ్చితంగా విలీనం చేస్తాను అంటూ బెంగళూరులో డీకే శివకుమార్తో జరిగినటువంటి చర్చల కొంత ఆ దిశగా చర్చలు జరిగినట్టుగా తెలుస్తోంది. సో ఇప్పుడు 11 సీట్లకే జగన్ అసెంబ్లీలో పరిమితమయ్యాడు ఏపీలో. ఇట్లాంటి సందర్భాల్లో ఆ 11 మంది ఎమ్మెల్యేలను కూడా ఇవాళ బెంగళూరుకి పిలిపించి డీకే శివకుమార్తో చర్చలు జరపబోతున్నట్టు తెలుస్తుంది. ఆ 11 మంది ఎమ్మెల్యేలకు కూడా ఇప్పటికే జగన్ కబురు పెట్టినట్టుగా తెలుస్తోంది. కానీ వాస్తవానికి కూడా తన మనుగడే కష్టం అనుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇవాళ తాజాగా కొత్త రూట్ ఎంచుకున్నాడు. ఎందుకంటే జాతీయ స్థాయిలో ఖచ్చితంగా సపోర్ట్ ఉంటేనే ఖచ్చితంగా మనుగడ సాగించగలం అనే ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా తెలుస్తుంది. అంటే Chandrababu పక్కన మోడీ ఉండటం, మరోవైపు తనకు ఇప్పటికే సిబిఐ ఈడీ కేసులు తను చుట్టుముట్టడం జగన్ని ఖచ్చితంగా అరెస్టు భయం వెంటాడుతోంది జగన్కు. ఖచ్చితంగా ఈ అరెస్టు భయం నుంచి తప్పించుకోవాలంటే స్పష్టంగా జాతీయ స్థాయిలో ఒక ప్రధాన రాజకీయ పార్టీ అవసరంగా చెప్తున్నారు. ఎందుకంటే ఒకవేళ జగన్ని కనుక మోడీ కానీ Chandrababu నాయుడు కానీ అరెస్ట్ చేస్తే ఖచ్చితంగా జాతీయ స్థాయిలో కూడా కొంత సపోర్ట్ ఉండాలని భావించినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ తరహా కొత్త రాజకీయ ఎత్తుగడకి తెరదీస్తున్నట్టు తెలుస్తుంది. మరోవైపు ఈ సిబిఐ ఈడీ కేసులతో పాటుగా బాబాయ్ హత్య కేసు కూడా ప్రధానంగా జగన్ వెంటాడుతున్నటువంటి భయం, అది కూడా సిబిఐ విచారణ జరుగుతోంది. ఈ విచారణలో కూడా ప్రధానంగా కొంత వీళ్ళ సోదరుడుగా ఉన్నటువంటి అవినాష్ రెడ్డి మీద అభియోగాలు ఉన్నాయి, పెద్ద ఎత్తున ఆరోపణలు చేశారు. మొన్నటికి మొన్న Congress పార్టీ అధ్యక్షురాలు ఉన్నటువంటి షర్మిల, అట్లాగే సోదరుగా ఉన్నటువంటి సునీతారెడ్డి ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి పైన, అవినాష్ రెడ్డి పైన బాబాయ్ హత్య కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో చాలా కీలకమైనటువంటి ప్రధాన ఆరోపణలు చేశారు. ఇట్లాంటి సందర్భాల్లో మరి రాయబారం నడుపుతున్నటువంటి డీకే శివకుమార్ మరి ఏం చేయబోతున్నారు? ఆయన్ని Congress పార్టీలోకి తీసుకొస్తారు. ఎందుకంటే Congress పార్టీలో విలీనం చేయడానికే ఇవాళ జగన్మోహన్ రెడ్డి సిద్ధమైనట్టుగా స్పష్టంగా తెలుస్తోంది. ఇట్లాంటి సందర్భాల్లోనే ట్రబుల్ షూటర్గా ఉన్నటువంటి డీకే శివకుమార్తో చర్చలు జరిపి ఆయన నిన్న రాత్రి రహస్య భేటీ అయినట్టుగా తెలుస్తోంది. రహస్య భేటీలో కూడా విలీనం చేయడానికే కొంత మొగ్గు చూపినట్టుగా తెలుస్తోంది. ఇట్లాంటి సందర్భాల్లో షర్మిలను కనుక పార్టీ నుంచి పంపించేస్తే ఖచ్చితంగా పార్టీలోకి అంటే వైఎస్ఆర్సీపీ పార్టీని Congress విలీనం చేసేందుకు కూడా కొంత జగన్మోహన్ రెడ్డి సిద్ధపడినట్టుగా తెలుస్తుంది. మరి ఇప్పటికే ఆఫర్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. మరి హైకమాండ్ డీకే శివకుమార్ చర్చల తర్వాత హైకమాండ్ డెసిషన్స్ ఏ విధంగా ఉండే అవకాశం ఉంది? మరోవైపు ఒకవేళ జగన్ కనుక వైఎస్ఆర్సీపీని Congress పార్టీలో విలీనం చేసుకుంటే కొంత ఎంపీల శాతం కూడా కొంత ఇండియా కూటమికి పెరిగే అవకాశం ఉంటుంది. 4 ఎంపీలు 11 మంది రాజ్యసభల్లో ఖచ్చితంగా ఇండియా కూటమి జాతీయ స్థాయిలో కూడా కొంత బలపడే అవకాశం ఉంటుంది. మరోవైపు Congress పార్టీతోటే విభేదాలతోటి బయటకు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇవాళ మరొకసారి Congress పార్టీలోకి వెళ్ళటం ద్వారా ఆంధ్రప్రదేశ్లో కూడా కొంత వైఎస్ఆర్సీపీ కొంత ఇప్పటికైనా ప్రతిపక్ష హోదా లేకున్నప్పటికీ కూడా కొంత బలమైనటువంటి పార్టీగా ఉంది. మరోవైపు 11 మంది ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో కూడా Congress పార్టీకి ఒక నిలదొక్కుకోవడానికి స్పష్టమైనటువంటి ఒక రాజకీయ వేదిక అవుతుంది. ఖచ్చితంగా Congress పార్టీ మరింత బలపడే అవకాశాలు ఉంటాయి భవిష్యత్తులో అనేది కొంత చెప్తున్నాడు. సో ఇప్పటికిప్పుడు ఉన్నటువంటి సమాచారం ప్రకారం మీకు ఆయన తాడేపల్లి ప్యాలెస్లో ఉన్నా కూడా కొంత Chandrababu అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వంతో కొంత ఇబ్బందులు తప్పవు కాబట్టి ఒకవేళ హైదరాబాద్లో లోటస్ పాండ్లో ఉంటే కూడా కొంత స్థానికంగా కొన్ని సమస్యలు ఉంటాయి, ఇంటెలిజెన్స్ కొంత పోలీసుల ద్వారా తమ సమాచారాన్ని అంతా కూడా లీక్ అయిపోతుందని భయపడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి బెంగళూరు ప్యాలెస్లోనే ఇవాళ తిష్ట వేసుకున్నట్టు తెలుస్తుంది. ఖచ్చితంగా కూడా బెంగళూరులో యలహంక ప్యాలెస్ నుంచి కూడా ఆయన పావులు కదుపుతున్నాడు. Congress పార్టీలో విలీనం అయ్యేందుకే ప్రధానంగా ఆయన ఒక డెసిషన్కి వచ్చినట్టు తెలుస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో డీకే శివకుమార్ చాలా కీలకంగా వ్యవహరించబోతారు. గతంలో షర్మిల వ్యవహారంలో అదే తీరుతో డీకే శివకుమార్ వ్యవహరించారు. మరోవైపు ఇవాళ జగన్మోహన్ రెడ్డి కూడా డీకే శివకుమార్నే తెర ముందుకు తీసుకొచ్చారు. అంటే Congress పార్టీలో అంతర్గతంగా ఏదైనా చాలా స్ట్రాటజికల్గా మూవ్ వేయాలంటే ఖచ్చితంగా డీకే శివకుమార్ ఐడియాలజీ చాలా కీలకంగా ఉంటుంది. అంటే అధిష్టానంతో చర్చలు జరిపి అధిష్టానాన్ని కూడా ఒక మెట్టు దింపి ఒప్పించే ఒక పెద్ద ఎత్తున వ్యూహకర్తగా డీకే శివకుమార్. ఎందుకంటే తాజాగా తెలంగాణలో ఉన్నటువంటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మాజీ మంత్రి మల్లారెడ్డి కూడా డీకే శివకుమార్ తోటే భేటీ అయ్యాడు బెంగళూరుకి వెళ్ళి. ఇట్లాంటి సందర్భాల్లో డీకే చాలా కీలకమైనటువంటి మంత్రాంగం ఇవాళ జగన్ కోసం Congress పార్టీ అధిష్టానంతో చేయబోతున్నట్టు తెలుస్తోంది. ఇవాళ సాయంత్రం 4 గంటలకి మరొకసారి భేటీ కాబోతున్నట్టు తెలుస్తోంది. మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారం బెంగళూరులో డీకే శివకుమార్ జగన్మోహన్ రెడ్డి మరొకసారి భేటీ ఉంది. ఈ భేటీ తర్వాత ఏం జరగబోతుంది, అధిష్టానం ఎట్లాంటి డెసిషన్ వచ్చే అవకాశం ఉంది, నిజంగానే Congress లో విలీనం చేస్తే మరి అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి పరిణామాలు ఉంటాయి, ఒకవేళ కేసుల నుంచి తప్పించుకునే అవకాశం ఉంటుందా? ఎందుకంటే కేసుల నుంచి తప్పించుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే 11 ఈడీ 11 సిబిఐ కేసులు, 9 ఈడీ కేసులు, అది కాకుండా ఇతరత్ర కేసులు ఇంకా చాలా ఉన్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో మరి Congress పార్టీ జగన్కి సపోర్ట్ చేస్తున్నారు. మొన్నటికి మొన్న కూడా అసెంబ్లీ ఎన్నికల్లో కానీ పెద్ద ఎత్తున ఇదే Congress పార్టీ జగన్మోహన్ రెడ్డిని పూర్తి స్థాయిలో తీవ్రమైనటువంటి ఆరోపణలు చేసింది, పెద్ద ఎత్తున సంచలన ఆరోపణలు చేసింది, ముద్దాయిగా పరిగణించారు. పెద్ద ఎత్తున ఒక రకంగా చెప్పాలంటే షర్మిల చేసినటువంటి ఏపీ అధ్యక్షురాలుగా షర్మిల చేసినటువంటి ఆరోపణలు చాలా సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం. ఇట్లాంటి సీరియస్ కామెంట్స్ చేసినటువంటి Congress పార్టీ ఇవాళ అట్లాంటి వ్యక్తిని Congress పార్టీలో విలీనం చేసే అవకాశం ఉంటుందా లేదా అనే ఒక చర్చ కూడా బహిరంగంగా ప్రజలు చేసుకుంటున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద ఇవాళ డీకే శివకుమార్తో రహస్య భేటీ అంటూ వస్తున్నటువంటి వార్తలు, ప్రచారం అది నిజమా కాదని కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు జగన్ 4 గంటలకు కూడా భేటీ కాబోతున్నారని వస్తున్నటువంటి వార్తల్లో ఏమైనా స్పెక్యులేషన్స్ ఏమైనా ఉన్నాయా, లేదంటే కనుక నిజంగానే కొంత ఫేక్ ఏమైనా క్రియేట్ చేశారు ఎవరైనా, ఇట్లాంటివన్నీ కూడా కొంత క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ భేటీ అయి ఉంటే మాత్రం ఖచ్చితంగా అధిష్టానం ఏ దిశగా ఈ వ్యవహారాన్ని నడుపుతుందని మాత్రం కొంత ఆసక్తికరంగా రాజకీయంగా పొలిటికల్ సర్కిల్స్లో పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుంది. కొంత పొలిటికల్ సర్కిల్స్లో ఒక రకంగా ప్రకంపనలు సృష్టించబోతున్నాడు జగన్మోహన్ రెడ్డి Congress లో పార్టీని విలీనం చేయడం ద్వారా. ఇప్పటికే ప్రక్రియ కూడా మొదలైందనే వార్తలు కూడా వినిపిస్తున్నాయి. చూద్దాం ఏం జరగబోతుందో.